హలో అండి, welcome back to my channel Ammukutti C K vlogs. Video చూసే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ సీమంతానికి సంబంధించి అత్తరాసులు ఎలా ప్రిపేర్ చేసామో ఒక వ్లాగ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఇప్పుడు వచ్చేసి seemantham కోసం kajjikayalu అనేవి ప్రిపేర్ చేస్తున్నాం. దీనికోసము ఫైవ్ కేజీస్ పప్పులు తీసుకున్నాము, అలాగే ఫైవ్ కేజీస్ షుగర్ తీసుకున్నాము. కొబ్బరి వచ్చేసి ఇలా హాఫ్ కేజీ ఇలా తురుము పట్టుకొని పెట్టుకున్నాం అనమాట. కొంచెం కొద్దిగా యాలకుల పొడి కూడా యాడ్ చేసామన్నమాట. ఫైవ్ కేజీస్ పప్పులు, ఫైవ్ కేజీస్ చక్కెర బాగా కలిపి ఇలా పొడి చేసి పెట్టుకున్నాం అనమాట. మేము వచ్చేసి మిక్సీలోనే పొడి అనేది కొట్టామన్నమాట. చాలా ఈజీగానే అయిపోతుంది. తర్వాత ఇందులోకి ఆల్రెడీ తురుము పెట్టి పెట్టుకున్న కొబ్బరి యాడ్ చేసాము. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా యాడ్ చేసామన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు kajjikayalu ప్రిపేర్ చేసుకోవడానికి పేరిన్ రవ్వ తీసుకున్నాము. ఇది వచ్చేసి కొద్దిగా గోధుమ రవ్వలాగా ఉంటుందన్నమాట. దీన్ని మనం kajjikayalu చేసుకోవాలనుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇలా చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాగా కలిపి పెట్టుకొని దీనిపైన తడిబట్ట అనేది వేయాలి. అప్పుడే ఇది బాగా నాని స్మూత్గా తయారవుతుంది. దీంట్లోకి గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మేము జస్ట్ ఓన్లీ పేరిన్ రవ్వ మాత్రమే తీసుకున్నాము. మాకు వచ్చేసి ఫైవ్ కేజీస్ పప్పులకి సిక్స్ కేజీస్ నుంచి సెవెన్ కేజీస్ వరకు పట్టిందనమాట రవ్వ.
మా సైడ్ వచ్చేసి ఇలా kajjikayalu చేయడానికి పేరిన రవ్వని యూస్ చేస్తారు. చాలా చోట్ల గోధుమ పిండిని కూడా యూస్ చేస్తారనమాట. కొంతమంది పేరిన రవ్వ, గోధుమ పిండి రెండు మిక్స్ చేసి కూడా యూస్ చేస్తారు.
ఈ పేరిన్ రవ్వతో kajjikayalu అనేవి చేయడం వలన కజ్జికాయల టేస్ట్ అనేది పెరుగుతుందనమాట. ఇక్కడ వచ్చేసి పిండి అంతా ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దీనిపైన ఇలా తడిబట్ట అనేది వేయాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. మనం వచ్చేసి seemantham కోసం kajjikayalu చేస్తున్నాం కాబట్టి ఒకరు ఇద్దరు చేసేవి కాదు, six hundred to seven hundred అలా చేయాలి కాబట్టి ఇలా మా రిలేటివ్స్ అందరినీ పిలుచుకున్నాం అనమాట. పల్లెటూరులో ఉన్నామంటే కంపల్సరీ మన చుట్టుపక్కల వాళ్ళందరూ మనకు ఎప్పుడు హెల్ప్ఫుల్గానే ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి మేమందరం కలిసి ఇప్పుడు seemantham కోసం kajjikayalu అనేవి చేస్తున్నాం అనమాట. ఇంతమంది ఉన్నాం కాబట్టి ఒక్కోరం ఒక్కో వర్క్ చేస్తున్నారనమాట. ఒకరు పిండి కలుపుతున్నారు, ఒకరు ఉండలు చేస్తున్నారు, ఒకరు చపాతీ తిక్కుతున్నారు, ఒకరు kajjikayalu చేస్తున్నారు, ఒకరు కాలుస్తున్నారు. ఇలా అన్ని వర్క్స్ ఒకరు ఒకరు చేసుకుంటూ రావడం వల్ల చాలా త్వరగా కూడా వర్క్ అనేది అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మా అత్త అనేది kajjikayalu అనేవి కాలు కాలుస్తుంది అనమాట. నేనైతే ఏ వర్క్ చేయట్లేదు, జస్ట్ వీడియో వర్కే తీస్తున్నాను. ఎందుకంటే నైన్త్ మంత్ కదా, కూర్చున్నా ఇలా ఏదైనా వర్క్ చేసినా కొద్దిగా బర్డెన్గా అనిపిస్తుంది. సో అందుకని నేను ఏ వర్క్ చేయట్లేదు, వాళ్ళే చేస్తున్నారు. అందరూ ఒకరి మీద ఒకరు సెటైర్స్ వేసుకుంటూ ఫన్నీగా నవ్వుకుంటూ ఇలా చేస్తున్నారనమాట వర్క్. ఇలాంటి టైంలోనే కొంతమందికి kajjikayalu alladam చేయడం రాదు కదా, అలాంటి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. సో నాకైతే అల్లడం రాదు, నేనైతే ఇంతవరకు ట్రై చేయలేదు. ఇక్కడ వచ్చేసి మా అక్క ట్రై చేస్తుంది అనమాట. తనకి ఫస్ట్ టైం ట్రై చేసినా బాగానే వచ్చింది.
మాధవక్క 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 ఒకసారి ఒకసారి చూపి ఒకసారి చూపి.
అల్లలే వచ్చింది ఊరికే. పంపిస్తాలే. కాదు, అలానే నల్లు పడతావు. మా అల్లుతాంది.
అమ్మ అమ్మ నందు నాకు గజ్జికాయ.
ఆ. అల్లింది కనిపిలే. అండు దగ్గరకు వచ్చి తీస్తా.
ఆ, ఆ, తీ.
అదో
అరచేతిలో కర్జికాయ.
పెడతాలే.
నేను kajjikayalu నాని వాళ్ళ తలకాయ బుర్ర తినేసి.
ఇది తినాలమ్మా.
ఇలా ఫన్నీగా నవ్వుకుంటూ kajjikayalu మొత్తం చేయడం కంప్లీట్ చేసామన్నమాట. అండ్ సీమంతంలో ఒళ్ళు పెట్టడానికి ఇక్కడ వచ్చేసి ఇలా ఇది వచ్చేసి అమలు కజ్జికాయ, నెక్స్ట్ వచ్చేసి పెట్టె, ఇంకొకటి వచ్చేసి ఉల్లిపాయ, ఆ తర్వాత వంకాయ, తర్వాత పచ్చిమిరపకాయ, ఇలా ఐదు రకాలు చేసి ఒళ్ళు అనేది పెడతారనమాట. మీ సైడ్ కూడా ఎలా చేసి పెడతారేమో కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. I hope ఈ స్మాల్ మినీ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇట్లు Ammukutti C K vlogs. Thanks for watching.